మీరు గులాబీ పువ్వులను కలలో చూస్తే దాని అర్థం ఏమిటి? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. రోజ్ ఫ్లవర్ కల చూడటం. మీరు మీ కలలో అందమైన గులాబీ లేదా చాలా గులాబీలను చూసినట్లయితే మీ జీవిత భాగస్వామి నుండి మీరు ప్రేమ మరియు ఆప్యాయతలను పొందుతారని అర్థం. కలలో ఎవరైనా మీకు గులాబీని ఇచ్చి మీరు ఒంటరిగా ఉంటే మీకు త్వరలో భాగస్వామి లభిస్తారని మరియు భాగస్వామి మీకు అదృష్టవంతులుగా ఉంటారని అర్థం. మీ చుట్టూ చాలా గులాబీ రేకులు కనిపిస్తే మీకు త్వరలో శుభవార్త వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.